చాలా మంది ఈ అత్యాచారాలు చేస్తున్న వారిలో 97% అత్యాచారం చేసినటువంటి వాళ్ళు మద్యం తాగి చేశారు. మద్యం మత్తులో చేసినటువంటి వాళ్ళు 97%. వాస్తవం, సారాయి అనేది మనిషిని పశువుగా మారుస్తుంది సోదరులారా. అప్పుడు దాకా బాగా బుద్ధివంతుడు వలె, గుణవంతుడు వలె ఉంటాడు. ఎప్పుడైతే సారాయి గొంతులో పడిందో దాని తర్వాత ఇంకా అతను మృగమైపోతాడు. ఎదురుగా ఉన్నది తల్ల, చెల్ల, అక్క, ఎవడు చూడ్డు, వావి లేదు వరస లేదు. ఇంకా ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది సారాయి తాగితే. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు, యా అయ్యుహల్లదీన ఆమను ఇన్నమల్ ఖమ్రు వల్ మైసిరు వల్ అన్సాబు వల్ అజ్లాం. ఓ విశ్వసించిన ప్రజలారా, సారాయి, జూదము, బలిపీఠాల జోస్యము, జోస్యం కోసం వాడబడేటటువంటి బాణాలు, ఇవన్నీ కూడా మీ కొరకు నిషేధించబడ్డాయి. రిజ్సుమ్ మిన్ అమిలి షైతాన్, ఇవన్నీ కూడా శైతాన్ యొక్క జుగుప్సాకరమైనటువంటి పనులు. ఫజ్తనిబూహు లఅల్లకుం తుఫ్లిహూన్, వీటిని విడిచిపెడితే మీకు సాఫల్యం ఉందయ్యా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. వాటిని విడిచిపెడితే సాఫల్యం ఉంది, వాటిని విడిచిపెట్టలేదంటే కనుక నష్టం ఉంది. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఒక మాట తెలియజేశాడు, ప్రజలు నిన్ను మద్యపానం గురించి అడుగుతున్నారు ఓ ప్రవక్త, యస్అలూనక అనిల్ ఖమ్రి వల్ మైసిర్. ప్రవక్త నిన్ను వాళ్ళు ప్రజలు మద్యపానం గురించి, జూదం గురించి అడుగుతున్నారు, ఈ రెండింటిలోనూ నష్టం ఉందని వాళ్ళకి చెప్పు. అయితే అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఈ రెండింటిలో ప్రాపంచిక పరంగా కొన్ని లాభాలు ఉన్నాయి, ఉన్నప్పటికి కూడా నష్టం మాత్రం ఎక్కువ ఉందని అల్లాహ్ అంటున్నాడు. ప్రాపంచిక లాభాలు ఉన్నాయా? అవును ఉన్నాయి. ఏంటి ఆ ప్రాపంచిక లాభాలు అంటే సోదరులారా, మద్యం తాగితే పిరికివాడు సైతం ధైర్యవంతుడుగా మారిపోతాడు. పిరికివాడు ఎవరి జోలికి వెళ్ళడు, మద్యం తాగాడంటే రారా చూసుకుందాం అంటాడు. అలాగే మద్యం ద్వారా కొంత వ్యాపారం జరుగుతుంది, మద్యం ద్వారా కొంత వ్యాపారం జరుగుతుంది, కొన్ని షాపులు నడుస్తాయి, కొంతమంది వ్యక్తులకు జీవనోపాధి దొరుకుతుంది. ఇది ప్రాపంచిక పరంగా కొన్ని లాభాలు ఉన్నాయి. కానీ నష్టాలు ఎన్నున్నాయి? తాగితే వాడు భార్యను కొడతాడు, తల్లిని తిడతాడు, మానభంగం చేస్తాడు, రేపులు చేస్తాడు, కిడ్నాపులు చేస్తాడు, దొంగతనం చేస్తాడు, చెడులే చెడులు, నష్టం ఎక్కువ. అలాగే ఈరోజు యువత చాలా మంది అంటే పెద్దోళ్ళు మద్యం తాగుతూ ఉంటారు. ఏ బ్రాందీ షాప్ దగ్గర, ఏ బార్లోనో, ఏ ఇంటి దగ్గర ఏడొక చోట గుడ్డి కింద తాగేసి వాళ్ళ పాటుకోలు పోతూ ఉంటారు. కానీ యువత అలా కాదు. సాయంత్రం అయితే కనుక ఫ్రెండ్స్ అంతా ఒక్క చోట పోగైపోయి బీర్లు, ఆ మద్యం బాటిళ్ళు తీసుకొని చికెన్ పకోడాను లేకపోతే ఇంకోటి ఇంకోటి కట్టించుకొని దూరంగా ఊరి బయట లేఅవుట్లు ఎక్కడన్నా రియల్ ఎస్టేట్లో వేసింటారు కదా, అక్కడికి వెళ్ళి ఎవరు లేని ప్రదేశంలో కూర్చొని ఏకాంతంగా కూర్చొని తాగుతూ ఇంకా అక్కడ ప్లాన్లు వేసుకుంటారు. ఇప్పుడు కనుక అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా దాని తర్వాత ఏదనుకుంటే అది. ఇంకా ఏది చేయాలనుకుంటే ఇంకా అది చేసేస్తారు. అలాంటి దుర్బుద్ధి పుట్టడానికి కారణం ఏమిటంటే మద్యము. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఏ వ్యక్తి అయితే మద్యం సేవిస్తాడో ఆ వ్యక్తికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీర్పు దినం రోజున నరకంలో సీనతుల్ కబాల్ త్రాపిస్తాడు. సీనతుల్ కబాల్ అంటే ఏమిటి ప్రవక్త? సీనతుల్ కబాల్ అంటే ఏమిటో తెలుసా? మీరు బజార్లలో గ్రిల్ చికెన్ చూసారా? కోడి అగ్గిలో కాలుతూ ఉంటుంది, తిరుగుతూ తిరుగుతూ కాలుతూ ఉంటుంది. అందులో నుండి లిక్విడ్ బయటకు వస్తూ ఉంటుంది, ఆయిల్ లేదా నీరు, నీటి శాతం బయటకు కారుతూ ఉంటుంది. నరకంలో అదే విధంగా పాపాత్ములు కాలి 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 వాళ్ళ శరీరాలు పగిలిపోయినటువంటి ఆ చీము రక్తము సీనతుల్ కబాలంటే. నరకంలో కాలిపోయి వాళ్ళ శరీరాలు చిట్లి అందు నుండి వస్తున్నటువంటి చీము నెత్తురు ఈ త్రాగుబోతులకు తాపించడం జరుగుతుంది. ఇది శిక్ష. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే మద్యం సేవిస్తారో, ఒక్కసారి మద్యం సేవిస్తారో ఆ వ్యక్తి 40 రోజుల నమాజు స్వీకరించబడదని చెప్పారు. మద్యం మత్తులో మసీదు దరిదాపులు కూడా రావద్దని చెప్పారు. అంతటి దారుణమైనది, దరిద్రమైనది మద్యం. కావున ఇస్లాం ధర్మం మద్యపానాన్ని నిషేధించింది. సౌదీ అరేబియాలో మద్యం నిషేధం. మన ఇండియాలో రోజుకు 86 మానభంగాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. సౌదీలో సంవత్సరం మొత్తం మీద ఎన్ని మానభంగాలు తెలుసా? 11. సంవత్సరం మొత్తం మీద. ఒక సంవత్సరంలో అయితే 2. ఎందుకో తెలుసా? అక్కడ మద్యపానం లేదు. అల్హమ్దులిల్లా. శిక్షలు కూడా భయంకరమైన శిక్షలు అక్కడ. కావున మద్యపానం ఇక్కడ విచ్చలవిడిగా దొరుకుతుంది. ప్రభుత్వాలు నిషేధించాలి, ప్రభుత్వాలు మద్యపానాన్ని నిషేధించాలి. కానీ వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ లబ్ధి కోసము ఈరోజు యువత నాశనం అయిపోతున్నప్పుడు కూడా వాళ్ళకు పట్టి పట్టనట్లుగా ఉంది. కావున యువత చెడుకు బానిస అయిపోయిందంటే మద్యానికి బానిస అయిపోయింది. బ్రాంది షాపుల దగ్గర కూడా పిల్లోడు వచ్చాడు, వీడికి ఇవ్వచ్చా ఇవ్వకూడదు అన్నటువంటి ఇంకిత జ్ఞానం కూడా లేకుండా 10 ఏళ్ల పిల్లోడికి మద్యం అమ్మే పనే, 11 ఏళ్ల పిల్లోడికి మద్యం అమ్మే పనే, ఆడవాళ్ళకి అమ్మే పనే, మగవాళ్ళకి అమ్మే పనే. ఎలాంటి విచక్షణ భావం అనేది లేదు. వ్యాపారం ఎవరైతేనేంటి, ఎవరి జీవితం నాశనం అయిపోతేనేంటి, వ్యాపారం సక్రమంగా ఉంటే చాలు అన్నటువంటి భావన ఈరోజు వీళ్ళల్లో వచ్చేసి ఉంది.